హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటారా, ఇగో చిన్న లంగా బ్లౌజ్ అయితే కుడుతున్నానండి చిన్న పాపకి, ట్వంటీ ఫస్ట్ బేబీకి. దానికి హ్యాపీనెస్ ఎందుకంటారా, ఎందుకంటే రోజు బ్లౌజులు కుట్టి కుట్టి అయితే నాకు బోర్ కొట్టిందండి. ఇలాంటి చిన్న పిల్లల డ్రెస్సులు కుట్టడం అంటే చాలా ఇష్టం నాకు. అంతేకాకుండా చాలా రోజుల తర్వాత అండి నేను లంగా బ్లౌజ్ కుట్టడం. నాకు ఎప్పుడు బ్లౌజులే ఎక్కువ ఉంటాయి గిరాకీ. ఇలా లాంగ్ ఫ్రాక్స్, లంగా బ్లౌజులు కుట్టడం అంటే చాలా ఇష్టం. మా పాపకి ఎప్పుడు కుడతా కానీ ఈ మధ్యలో అయితే కుట్టడం వీలు కావట్లేదు. గిరాకీ ఎక్కువ కుట్టుడవుతుంది. మళ్ళీ ట్వంటీ డేస్ నుండి నేను మిషన్ కుట్టలేదు. ఇన్ని రోజులు పొలం పనులు ఉండే, ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. కాకపోతే షాప్ రెంట్ తీసుకున్నా కదా, రెంట్ మందమన్నా చేయాలని చెప్పేసి చేస్తున్నా. ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పాను నేను, టైలరింగ్కి సంబంధించి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానని. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కటింగ్కి సంబంధించి, స్టిచ్చింగ్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నేనైతే వీడియోస్ చేస్తాను. నాకైతే టైం సరిపోవట్లేదు. నేను వీడియోస్ చేద్దామనే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను నేను. మీరు అంటారు కావచ్చు ఎప్పుడు టైం సరిపోదు అని అంటారని. మీరే చూస్తున్నారు కదా, షాపు, ఇటు టైలరింగ్, అటు వ్యవసాయం, ఇన్ని పనులు చూసుకోవాలంటే ఎలా వీలుంటుంది? అలాంటప్పుడు యూట్యూబ్ ఛానల్ ఎందుకని కూడా అంటారు మీరు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికైతే రెండు రీజన్లు ఉన్నాయండి. అదేంటంటే, ఒకటి టైలరింగ్కి సంబంధించిన videos plus online sari business అయితే చేద్దాం అనుకున్నాను. అనుకోవడం కాదు, అది కూడా అతి తొందరలోనే స్టార్ట్ చేస్తాను. నాకు టైం చూసుకొని అయితే ముందుకు వస్తాను. ఇంకొంచెం సబ్స్క్రైబర్స్ పెరిగిన తర్వాత అయితే స్టార్ట్ చేస్తాను నేను. చూడండి, నేను స్టిచ్చింగ్ చేసిన లంగా బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలానే ఈ క్లాత్కు ప్లస్ స్టిచ్చింగ్కు ఎంత అవుతుందో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ క్లాత్ కూడా నాదేనండి. క్లాత్ ప్లస్ స్టిచ్చింగ్ కలిపి నేను ఎంత తీసుకున్నా అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, ఓకేనా? నేను ఫస్ట్ టైం అండి ఈ కుల్ల కుట్టడం. అసలు నేను మిషన్ నేర్చుకున్న నుండి చిన్న పిల్లలకి ఇలా కుల్లలు కుట్టలేదు. అసలు నేను నేర్చుకునే నేర్చుకోలేదండి కుల్లలు కుట్టడం. ఇదే ఫస్ట్ టైం. నేను కుట్టగలను అనే కాన్ఫిడెన్స్ మనకుంటే ఖచ్చితంగా కుట్టగలము. మీరే చూడండి ఈ వీడియో. నేనైతే ఇది యూట్యూబ్లో చూసి నేర్చుకున్న కుల్ల కటింగు. పొడవు వచ్చేసి పదహారు ఇంచులు తీసుకున్నా, వెడల్పు వచ్చేసి ఎనిమిది ఇంచులు తీసుకున్నా. ఏదైనా కటింగ్ పర్ఫెక్ట్గా ఉంటే ఖచ్చితంగా నీట్గా వస్తుందండి. ఎప్పుడు కానీ కటింగ్ అండి, కటింగ్ ఇంపార్టెంట్. నేను కటింగ్కు చాలా టైం తీసుకుంటాను.
స్టిచ్చింగ్ తొందరనే అవుతుంది కానీ కటింగ్ అనేది టైం ఎక్కువ తీసుకుంటాను. ఏడ కొంచెం మిస్టేక్ పోయినా కూడా అది చెడిపోతుంది అంతే, అసలు సెట్ కాదు బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా ఏదైనా. అందుకే అంట యూట్యూబ్ అయితే ఎక్కువ ఫాలో అవ్వండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా వస్తుంది. నేర్చుకోవాలని పట్టుదల ఉంటే చాలు, ఏదైనా సాధించగలం మనం. ఇంతకుముందు చాలామంది కుట్టమన్నారు, నేను కుట్టలేదు అసలు, నాకు రాదని చెప్పేసి. కానీ అలానే భయపడుకుంటూ ఉంటే ఎట్లా అని చెప్పేసి నేను ట్రై చేశాను. పర్ఫెక్ట్గా వచ్చింది. క్లాత్ అయితే సరిపోలేదు, ఎక్కువ లేకపోయేసరికి నేను కుచ్చుళ్ళు అయితే తక్కువ పెట్టాను. అయినా చాలా బాగుంది. యూట్యూబ్లో చూసిన దానికంటే బాగుంది, నాకైతే బాగా నచ్చింది. డిఫరెంట్గా ట్రై చేసా. పైన లేసేసి ముందు వేరే క్లాత్తో కుడదాం అనుకున్నా, క్లాత్ సరిపోదని, కానీ దీంతోనే ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేసా. బాగుంది, చూడ్డానికైతే చాలా బాగుంది. ఒకటే చెప్తున్నా నేను, ఏ పని కానీ మనకు రాదు అని ఏది అనుకోవద్దు. ఈ పని నేను చేస్తా అనుకుంటే ఖచ్చితంగా చేయగలం, అదొక్కటి నమ్మకం ఉంటే చాలు మనకు. ఓకే అండి, వీడియో నచ్చితేనైతే ఒక లైక్ చేయండి.